చూడండి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి చూసారా? ఇవి సీడ్స్ అండి. ఇక్కడ ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూసారా? నేను ఒక దండ గుచ్చుతున్నానండి. ఇక్కడ ఉన్న బీడ్స్ ఉన్నాయి కదా, ఈ పూసలు, ఇవి చాలా ఆస్పీషియస్గా భావిస్తాం మనం. అండ్ చాలా స్పెషల్, ఎందుకంటే వీటికి న్యాచురల్గా హోల్ ఉంటుంది. ఇది సింథటిక్గా తయారు చేసింది కాకుండా ఒక ప్లాంట్ నుంచి వచ్చింది. ఒకవేళ మీరు గెస్ చేసింది కరెక్ట్ అయితే ఎస్, ఇది వైజయంతి మాల గుచ్చుతున్నాను. సో ఈ పూసల్ని వైజయంతి మాల పూసలు అంటాము. అండ్ ఇది గడ్డి లాంటి మొక్క మాట. సో ఆ మొక్క నుండి పెరుగుతాయి. ఓకే, ఇది కృష్ణుడికి చాలా ప్రీతికరమైన ఆభరణంగా మనం భావిస్తాము. ఓకే, అండ్ అదే కాకుండా ఇది మనం జపం చేసుకుంటానికి, జపమాలలు తయారు చేయడానికి కూడా ఈ పూసలు వాడతారు. అండ్ దీన్ని ఈజీగా మనం ఇంట్లో మన గార్డెన్స్లో, తర్వాత చిన్న చిన్న పాట్స్లో కూడా పెంచుకోవచ్చు. మన గార్డెన్లో వేసిన చెట్టు నుండి కోసిన వైజయంతి మాల. అండ్ దీన్ని ప్రాముఖ్యత ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేశాను. డీటెయిల్ వీడియో కోసం యూట్యూబ్ ఛానల్లో చెక్ చేయండి.